కేవలం దేవరా సినిమా కొరకే బ్రతికి ఉంటున్నాడు ఈ కౌశిక్. దేవరా మూవీ కొరకు పంతొమ్మిదేళ్ల కుర్రాడు మృత్యుతో పోరాడుతున్నాడు. ఇక కౌశిక్ పంతొమ్మిది సంవత్సరాల ఈ కుర్రాడికి క్యాన్సర్ వచ్చిందనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ విషయం తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ మరి తనకి ఆర్థిక సహాయం చేయాలని ఇష్టపడుతూ ఉన్నారట. అంతకంటే ముందుగా తన తండ్రికి కూడా మరి బోన్ క్యాన్సర్ ఉందట. తాను కూడా ఒక డ్రైవర్గా పనిచేస్తూ మధ్యతరగతి కుటుంబంగా బ్రతుకుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో దేవరాకు సంబంధించి ట్రైలర్ రిలీజ్ కావడంతో మరి తన తల్లి కౌశిక్ తల్లి మరి కౌశిక్ యొక్క భవిష్యత్తును ఆలోచించకుండా కనీసం నా కొడుకు ప్రాణం దేవరా మూవీ రిలీజ్ అయ్యేంత వరకైనా మరి జూనియర్ ఎన్టీఆర్ అభిమాని నా కొడుకు కనీసం ఆ సినిమా రిలీజ్ అయ్యేంత వరకైనా నా కొడుకు ప్రాణాలతో ఉండాలి అని చెప్పి మరి మీడియా ముందుకు వచ్చి నా కొడుకు దేవరా మూవీ చూసేంత వరకు బ్రతికి ఉంటే చాలు అంటూ కౌశిక్ తల్లి మరి బోరున ఏడ్చిందట మీడియా ముందు. దీంతో వెంటనే మరి జూనియర్ ఎన్టీఆర్ స్పందించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వెంటనే మరి కౌశిక్ దగ్గరికి వెళ్ళి తనకు కావలసిన ఆర్థిక సహాయం కూడా దాదాపు అరవై లక్షల వరకు ఖర్చు అవుతుందట. దీనికి సంబంధించిన ప్రతి ఖర్చు తానే పెట్టుకుంటానని హామీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. వెంటనే కౌశిక్ కూడా మరి వైద్యులు వైద్యం అందించనున్నారట. మొత్తానికైతే కౌశిక్కి ముందుగానే మరి దేవరా గురించి చెప్పి మరి ఆ సినిమా అందరికంటే ముందు తనకే చూపించబోతూ ఉన్నారా అనేది అందరిలో తలెత్తుతున్న ప్రశ్న. కానీ ఇప్పుడైతే జూనియర్ ఎన్టీఆర్ తనకు సంబంధించిన ప్రతి బాధ్యత, కౌశిక్కి సంబంధించిన ప్రతి బాధ్యత తానే తీసుకోబోతూ ఉన్నాడట. ఇక ఇది విన్న ఫ్యాన్స్ అయితే ఎన్టీఆర్ అన్న జై అంటూ కూడా నినాదాలు చేస్తూ ఉన్నారట సోషల్ మీడియా వేదికగా.